GR9 Telugu టీవీకి స్వాగతం.
జీతాలు చెల్లించకపోవడం వల్ల వాళ్ళు ఏ విధంగా కుటుంబాన్ని గడుపుతారో ఈ ప్రభుత్వము, పాలక వర్గాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క నెల జీతం రాకపోతేనే ప్రభుత్వ అధికారులు గగ్గోలు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో గ్రామ పంచాయతీ కార్మికులు వారికి వచ్చేటటువంటి కాస్తో కూస్తో వచ్చే జీతం కూడా 16 నెలలు, 10 నెలలు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఈ సిరిసిల్లాలో ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, గ్రామ పంచాయతీలను అడుగుతా ఉన్నాం. మీరు ఈ 16 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే ఏ విధంగా బ్రతుకుతారో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ గ్రామ పంచాయతీ కార్మికులకి ప్రమాద బీమా ఈరోజు 10 లక్షలు కల్పించాలని అడుగుతున్నాం. వాళ్ళ మట్టి చావుకి ఖర్చు పెట్టేటువంటి 20,000కు పైగా చెల్లించాలని అడుగుతా ఉన్నాం. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అని అడుగుతా ఉన్నాం. కానీ వీటి పట్ల ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే గ్రామ పంచాయతీ కార్మికులు పోరాటం చేస్తే, ఆ పోరాటం చేసినటువంటి కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికులు కోరుతున్నటువంటి డిమాండ్స్ న్యాయమైనవి ఆ రోజు గ్రామ పంచాయతీ కార్మికులకు అండగా నిలబడ్డటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు ఎందుకు చెల్లించడం లేదో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రతిపక్షంలో ఉన్ననాడు పేదవాళ్ళ కష్టాలు కనబడతాయి, పేదవాళ్ళ యొక్క బాధలు వినబడతాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలను, బాధలు కనిపించవని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికులకి చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. 10 లక్షల రూపాయల ప్రమాద బీమా ఇవ్వాలి. మట్టి చావు ఖర్చుల కోసం 20,000కు పైగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు సిరిసిల్ల కలెక్టరేట్ ముందు మాత్రం ఒక ధర్నా ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు గనక ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేయడానికి కూడా వెనకడుగు వేయరు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.